ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నర దృష్టి సోకితే నల్లరాయి కూడా నలిగిలిపోతుంది అనే మాట తరచూ వినిపిస్తుంటుంది. ప్రస్తుత కాలంలో అందరిని పట్టి పీడిస్తున్న సమస్యల్లో నరదిష్టి సమస్య ఒకటి. ఈ సమస్య ఈ రోజుది కాదు, యుగయుగాల నుండి వస్తున్న సమస్య. కృష్ణుడు కూడా ఈ సమస్య చేత బాధింపబడ్డాడు. మన మీద పడే దృష్టిలో మంచి దృష్టి, అలాగే చెడు దృష్టి ఉంటాయి. ఏదైనా పని చేసినప్పుడు మనసులో ఎటువంటి చెడు లేకుండా ఎంత బాగా పని చేశావు అని మంచి దృష్టితో పొగిడేవారు ఉన్నారు. అలాగే ఈర్ష్యా అసూయలతో, ద్వేషంతో పొగిడేవారు కూడా ఉంటారు. ఇలాంటి వారి వల్ల మనకు నరదిష్టి తగులుతుంది. నరదిష్టి బారిన పడినప్పుడు మనం కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటాం. ఎవరికైనా నరదిష్టి తగిలితే వాళ్లకి తరచూ తలనొప్పి రావడం, వికారంగా ఉండడం, వాంతులు అవ్వడం, అలాగే ఒంట్లో నలతగా అనిపిస్తుంటుంది. ఇలాంటి సమస్యలు ఎవరికైనా ఉంటే వాళ్లకి ఖచ్చితంగా నరదిష్టి తగిలినట్టే. చిన్న పిల్లలకు ఈ నరదిష్టి ఎక్కువగా తగులుతుంది. దృష్టి దోషం బారిన పడినప్పుడు చిన్న పిల్లల్లో ఎక్కువగా కడుపు నొప్పి రావడం, అకారణంగా ఏడ్వడం, బలహీనంగా అవ్వడం జరుగుతాయి. అలాగే కుటుంబంలో కలహాలు రావడం, సంపాదించిన డబ్బులు నిలబడకపోవడం, అనారోగ్య సమస్యలు తలెత్తడం జరుగుతాయి. నరదిష్టిని శాశ్వతంగా పోగొట్టుకోలేమని, దీనికి ఎప్పటికప్పుడు పరిహారాలు చేస్తూ ఉండాలని పండితులు చెబుతున్నారు. ఈ నరదిష్టిని పోగొట్టుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయని వేద పండితులు చెబుతున్నారు. మన ఇంటికి సిరిసంపదలు, సుఖ సంతోషాలు రావాలంటే మన ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరదృష్టి అన్నీ తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుంది. కాబట్టి గుమ్మడికాయను ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షగా ఉంటాడని పండితులు చెబుతున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటిచూపు గుమ్మడికాయ మీద పడి నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. గుమ్మడికాయను కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీకు తగలవలసిన దోషాలు, దిష్టి అంతా గుమ్మడికాయ తీసుకుని పాడైపోయింది అని గుర్తించాలి. పాడైపోయిన గుమ్మడికాయను ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలి. మీ ఇంట్లో కనుక దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో మీకు అకస్మాత్తుగా మెలకువ వస్తుందట. ఇంట్లో ఎక్కడ చూసినా ఎక్కువగా సాలిగూళ్లు కనిపిస్తాయి. ఇంట్లో సాలిగూళ్లు ఉంటే వాటిని వెంటనే తీసేయండి. లేకపోతే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అయితే మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం, లేదా చేతిలో నుంచి కింద పడిపోవడం ఇలా జరిగితే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే రాత్రి సమయంలో కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం.
సాయంత్రం సమయంలో ఇంట్లోకి దుష్ట శక్తులు చేరే అవకాశం ఉంది. నరదిష్టి తగిలిందని భావించగానే కొబ్బరికాయను తిప్పివేయడం, నిమ్మకాయ తిప్పివేయడం, గుమ్మడికాయ తిప్పివేయడం, ఉప్పు మరియు ఎండుమిరపకాయలు తిప్పివేయడం వంటివి చేయాలి. దిష్టి తగలడం అనేది మనుషులకు మాత్రమే కాకుండా మనం చేసే వృత్తి వ్యాపారాల మీద, పంటపొలాలు, అలాగే మన ఇళ్లపైన కూడా దిష్టి ప్రభావం చూపిస్తాయి. అందుకే చాలామంది ఎక్కువగా తమ ఇళ్లకు గుమ్మడికాయను కట్టడం, ఇంటి ముందు రాక్షసుడి బొమ్మను పెట్టడం వంటివి చేయాలి. ప్రతిరోజు ఉదయం లేవగానే రాళ్ల ఉప్పును చూడండి. ఇలా రాళ్ల ఉప్పును చూడటం వల్ల మీ జీవితంలో అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే ఆర్థికంగా కలిసొస్తుందట. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. వారంలో ఒక్కరోజు అయినా స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న దిష్టి అంతా తొలగిపోతుంది. దిష్టి తీసిపడేసిన నిమ్మకాయలు, కొబ్బరికాయలు తొక్కితే ఏమవుతుంది అనే సందేహం చాలామందికి ఉంటుంది. దిష్టి తీసి పడేసిన వస్తువులు తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటినుంచి అంతా చెడే జరుగుతుందని పండితులు అంటున్నారు. అందుకే రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి పడి ఉంటే వాటిని తొక్కకుండా జాగ్రత్త పడండి. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందట. అలాగే చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అలా మంచం మీద కూర్చుని భోజనం చేస్తే అన్నపూర్ణ దేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి కూడా ఆగ్రహిస్తుంది. మంచం మీద కూర్చుని భోజనం చేయడం వల్ల కుటుంబ సభ్యులకు అప్పులు పెరుగుతాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. పసిపిల్లలకు అయితే ఖచ్చితంగా ప్రతిరోజూ దిష్టి తీయాలని పండితులు చెబుతున్నారు. అన్నం తిన్న తర్వాత దిష్టి తీయకూడదు. చిన్నారులకు దిష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్నపిల్లలు ఎవరూ ఉండకూడదు. అలాగే చిన్నపిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ దిష్టి తీయకూడదు. కర్పూరంతో దిష్టి తీస్తే ఇంకా మేలు జరుగుతుందని పండితులు అంటున్నారు. దిష్టి తీయడానికి గుప్పెడు రాళ్ల ఉప్పును ఎడం చేతిలో తీసుకుని ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, తల్లి దిష్టి అన్నీ తుడిచి పెట్టుకుపోవాలని అనుకుంటూ మీ బిడ్డ చుట్టూ ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకు 3 సార్లు తిప్పాలి. దిష్టి తీసిన తరువాత చేతిలో ఉన్న ఉప్పును ఎవ్వరూ తొక్కని చోట పడేయాలి. కొంతమంది కూర్చున్నప్పుడు ఊరికే కాళ్లు ఊపుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రాన్ని తెస్తుందని చెబుతున్నారు. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఆ గిన్నెను ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. గిన్నెలో వేసిన ఉప్పును తరచూ మార్చుతూ ఉండాలి. రాత్రి గజ్జెల శబ్దం వింటే ఎవరైనా భయపడతారు. అర్ధరాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తే అది శుభసూచకం కావచ్చని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో మీరు గజ్జెల మోత వింటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తున్నట్లు అర్థం.
అలాగే ప్రతి మంగళవారం రోజున కాని, శుక్రవారం రోజున కాని సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకుని
రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి.
ఇలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి దృష్టిదోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లోకి సిరిసంపదలు వస్తాయని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.